Hi friends, welcome to JS TV. మీ మొట్టమొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈరోజు ఈ వీడియో ఏంటంటే, చాలామంది కార్స్ కొనాలనేసి అనుకుంటుంటారు. మన సబ్స్క్రైబర్స్ చాలామంది చూస్తున్న వాళ్ళే కాదు, ఇతరులు కూడా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఇది కొంచెమన్నా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో నేను చేస్తున్నాను అనమాట. సో దీనికి సంబంధించినటువంటి ఒక బ్లాగింగ్ మన వెబ్సైట్లో మనం article టాప్ 10 కార్స్ అన్నమాట. 10 లక్షల రూపాయల లోపు మన భారతదేశంలో మంచి అంటే రేటింగ్ ఉన్నటువంటి కార్లకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మన యొక్క వెబ్సైట్లో నేను బ్లాగింగ్లో పెట్టాను అనమాట. సో దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. క్లియర్గా అంటే మీరు ఏదో వీడియోలో ఫాస్ట్ ఫాస్ట్గా రివ్యూ చూడడం కాదు, కానీ ప్రతి కారుకు సంబంధించిన రేటింగు, దానికి సంబంధించినటువంటి మైలేజ్, అది కాస్ట్ అప్రాక్సిమేట్గా, అంటే ఎగ్జాక్ట్గా కాదు, సో అప్రాక్సిమేట్ కాస్ట్ అనేది ఉంటుందన్నమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మన వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. సో మనం ఏ కంపెనీని కూడా మనం ప్రమోట్ చేయడం లేదు, కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్, అంటే మీకు ఉపయోగపడాలని నేను ఒక వీడియో చేసి, అలాగే మన వెబ్సైట్లో పూర్తి సమాచారం నేను తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లో పెట్టడం జరిగింది. మీరు విజిట్ చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంటుంది. చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు, ఏ కార్ తీసుకోవాలి, అసలు ఎంత కాస్ట్ ఉంటుంది, అసలు స్పెసిఫికేషన్స్ ఏముంటాయి, రేటింగ్ ఏంటి అని రకరకాల అందరినీ అడగడం, సజెషన్స్ అడగడం, వీడియోస్ చూడడం లాంటివి చేస్తుంటారు. అందుకే నేను ఆలోచించి టాప్ 10 cars under 10 lakhs, 10 లక్షల లోపు మన ఇండియాలో అవైలబుల్ ఉన్నటువంటి బెస్ట్ కార్స్ ఏంటి అనేసి కొంచెం రీసెర్చ్ చేసి చేయడం జరిగింది. అలాగే మీ అందరికీ తెలుసు, నా పర్సనల్ కార్ ఏంటో మీకు తెలుసు. నేను యాక్చువల్గా ఫ్రాంక్స్ కార్ తీసుకున్నాను, మారుతి సుజుకి సంబంధించింది. సో నేను 2023 జూలైలో అంతేలేండి, జూలైలో తీసుకున్నాను. ఇప్పుడు దాదాపు 1.5 year 2 years అవుతుంది. ఇంతవరకు చాలా బాగా నేను వెళ్తున్నాను. ఇది రేటింగ్ పరంగా అయితే ఒక 3 స్టార్ వరకు ఉందన్నమాట. కానీ సెక్యూరిటీ ఫీచర్స్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. యాక్చువల్గా నేను Maruti Suzuki Fronx Delta plus model తీసుకున్నా, అంటే మిడ్ వేరియంట్ ఇది. సో మీరు చూస్తున్నారు కదా, సర్వీసింగ్ ఇచ్చాను. యాక్చువల్ రీసెంట్గా సర్వీస్ చేశాను. ఆ వీడియో అప్పుడే పెడదాం అనుకున్నా, కానీ ఏదో ఒకసారి మంచి టైంలో పెడదామని. మరి ఎలాగ కార్స్ వీడియో, కార్స్ సంబంధించిన ఆర్టికల్ బ్లాగింగ్లో మనం చేసాం కాబట్టి దానికి సంబంధించి చేస్తూ దాంట్లో పాటుగా ఇది పెడుతున్నాను అనమాట.
వాటర్ పట్టకూడదు కదా లోపల.
మీకు అందరికీ ఉపయోగపడుతుంది. చాలా బాగుంది, పర్ఫార్మెన్స్ ఎక్సలెంట్గా ఉంది. అసలు 130 140 స్పీడ్ పోయినా కూడా మనకు కార్ అనేది ఎలాంటి వైబ్రేషన్స్ ఉండదు. ఒకసారి దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ మీరు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను పెడతాను. టైం లేక నేను పెట్టలేదు కానీ, సో నా పర్సనల్ అయితే నేను ఇదే కార్ తీసుకున్నాను. ఇది ఒక 4 మెంబర్స్ కంఫర్టబుల్గా, డ్రైవర్తో పాటు 4 మెంబర్స్ అయితే కంఫర్టబుల్గా పోవచ్చు అనమాట. ఇంకా కంఫర్టబుల్గా పోవాలంటే డ్రైవర్తో పాటు ఒక 3 మెంబర్స్ అయితే హ్యాపీగా ఎంత దూరమైనా జర్నీ చేయొచ్చు. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది హ్యాచ్ బ్యాక్ వెహికల్ అనమాట. అంటే కాంపాక్ట్ ఎస్యూవి, అంటే పూర్తి ఎస్యూవి కాదు, అట్లని మరి చిన్న బండి కాదనమాట. మిడ్ రేంజ్లో ఉంటుంది. సో మనకు గ్రౌండ్ క్లియరెన్స్ కానీ, తర్వాత A to Z comfortable అయితే మీరు ఎంత దూరం జర్నీ చేసినా కూడా మీకు అసలు అలుపు అనేది ఉండదు. సో దీంట్లో అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ కూడా నేను సపరేట్గా ఒక వీడియో చేస్తాను, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. సో ఇది అనమాట ఈ వీడియో. యాక్చువల్గా చాలామందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఒక 10 కార్ల లిస్టు నేను ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఆల్మోస్ట్ ఇచ్చానన్నమాట. ఇంకా ఏదన్నా మీకు కావాలంటే మీరు సెర్చ్ చేసుకోండి. అంటే నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కంటే అధికంగా ఇంకా ఏదైనా కావాలంటే మీకు ఖచ్చితంగా గూగుల్లో దొరుకుతుంది దానికి సంబంధించిన సమాచారము. ఇది అన్నమాట. అందరికీ ఉపయోగపడాలని వీడియో చేస్తున్నా. వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి మన వీడియో ప్రమోట్ అవుతుంది, మన ఛానల్ అనేది ప్రమోట్ అవుతుంది. మన వెబ్సైట్ కూడా విజిట్ చేయండి. వెబ్సైట్ అడ్రస్ నేను ఇస్తున్నాను. అలాగే ఈ బ్లాగ్ ఏదైతే మనం కార్లకు సంబంధించిన బ్లాగ్ మనం చేసామో ఆర్టికల్, దానికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఏమేమి ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి లింక్స్ కూడా ఇస్తున్నాను. మీరు వెళ్ళి ఆ లింక్స్ ద్వారా వెళ్ళి మీరు అన్ని కావాల్సిన సమాచారం అంతా తెలుసుకోవచ్చు అనమాట. Thank you very much. Bye.